హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నాం. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ మీ అందరితోటి ఒక చిన్న షాపింగ్ బ్లాగ్ అయితే గిన షేర్ చేసుకుంటున్నాను చూడండి. నేను షాపింగ్కి వెళ్తున్నా. ఇంట్లోకి కొన్ని సామాన్లు అయితే కావాలన్నమాట. అంటే ప్లాస్టిక్ ఐటమ్స్లేండి, చిన్న చిన్నవి. చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను కానీ కుదరడం లేదు. బయటికి వెళ్ళేది చాలా తక్కువ, ఎప్పుడో కానీ. మేము ఏ దానికైనా కొనడానికి షాపింగ్ వెళ్ళాలంటే చౌక్ల వరకు వెళ్ళాలండి, నంద్యాలలోన. సో ఇంకా చౌక్లోకి వెళ్తే మనకు అక్కడనే బైర్మల్ స్ట్రీట్లో మనకు అన్నీ దొరుకుతాయి. మార్కెట్లో గాంధీ చౌక్లో అన్నీ ఏం కావాలన్నా ఇంటికి సంబంధించి కానీ కూరగాయలు సరుకులు ఏవైనా కూడా అన్నీ అక్కడ దొరుకుతాయి అన్నమాట. సో ఇంకా మేమున్న దగ్గర నుంచి అక్కడికి వెళ్ళడానికి కొద్దిగా దూరమే, కాకపోతే ఇంక ఈరోజు అయితే కనుక అనుకొని బయలుదేరుతున్నాను అనమాట. ఖచ్చితంగా తెచ్చుకోవాలి, రోజు రోజు ఇట్లనే వెళ్ళిపోతుంది, ఇంకా బయటికి వెళ్ళలేకపోతున్నా అని చెప్పేసి ఇంక ఈరోజు అయితే కంపల్సరీ వెళ్ళాల్సిందే అని మా వారిని రెడీ చేసుకొని మరీ తీసుకెళ్తున్నాను అనమాట షాపింగ్కి అయితే గిన. సో నాతో పాటు మీరు కూడా వచ్చేసేయండి. మా నంద్యాలలోన బైర్మల్ స్ట్రీట్లో Street షాపింగ్ ఎలా ఉంటుందో కూడా చూద్దురు. నేను ఏమేమి తీసుకున్నా అనేది కూడా ఈ వీడియోలో షేర్ చేసుకుంటాను చూడండి. అంతకన్నా ముందు మన ఛానల్లో వీడియోస్ చూసేదానికంటే ముందు ఫస్ట్ ఒక లైక్ అయితే ఇవ్వండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ మేమైతే ఇంకా బయలుదేరామండి. వర్షం అయితే బాగా పడుతూ ఉంది. మేము వెళ్ళే రోజుకి వర్షం పడడం ఇది నాలుగో రోజు. నాలుగు రోజుల ముందు నుంచి వర్షం పడుతూనే ఉంది. బట్టలు ఉతికినవి ఉతికినట్లు అట్లనే ఉంటున్నాయి, అసలుకి ఆరేసేది లేదు. ఆరేయడానికి కూడా వీలు వీలు లేకుండా గాలి కానీ ఏమీ కానీ లేదు అసలుకి. ఏం చేస్తాం ఇంకా, తప్పదు కదా. వర్షాలు రాకపోతే రాలేదంటాం, వస్తే ఇక్కడ చూడండి ఎలా ఉన్నాయి రోడ్లు, అంతా గుంటలు గుంటలు నీళ్లు నిలబడేసి బండి మీద వెళ్తుంటే కూడా నీళ్ళు చిట్లు మీద పడితే పడుతున్నాయి అన్నమాట. సో అట్లా ఉంది అనమాట. ఇప్పటికే నాలుగు రోజుల నుంచి వర్షం కదా, ఎక్కడికక్కడ నీళ్ళు అయితే నిలబడిపోయాయి. చూడండి రోడ్ల మీద కూడా తడి అనేది ఆరలేదు అసలుకి. సో మాకైతే నా నాలుగైదు రోజుల నుంచి ఫుల్ వర్షమే పడుతూ ఉంది. ఇంకా మీ మీ దగ్గర కూడా వర్షాలు పడుతున్నాయా? పడుతుంటే అయినా కామెంట్ చేయండి, ఇలాగే పడుతున్నాయా లేదా అని. మనమైతే గాంధీ చౌక్లోకి వచ్చేసాము. ఇక్కడ నేను పూజకు కావాల్సినవి కూడా తీసుకోవాలండి. కొంచెం దీపారాధనకి నూనె, ఒత్తులు ఇలాంటివి, ఆకులు ఇలాంటివన్నీ తీసుకోవడానికి వచ్చానన్నమాట. ఎందుకంటే ఆ నెక్స్ట్ రోజు గురు పౌర్ణమి ఉంది కదా మనకి, ఆదివారము. ఇది శనివారం వ్లాగ్ అనమాట, సాటర్డే. ఆదివారం మనకు గురు పౌర్ణమి వచ్చింది కాబట్టి ఇంకా పూజకు కావాల్సినవి కూడా షాపింగ్ చేశాను. షాపింగ్కి అయితే వచ్చేసాను చూడండి.
ఇంకా ఈ షాప్ వచ్చేసి మనకు బైర్మల్ స్ట్రీట్లోనే ఉంటుందండి. బసవేశ్వర స్వామి గుడికి ఎదురుగానే ఉంటుందన్నమాట, ఆపోజిట్లో. ఇక్కడ ఈ షాప్లో అన్నీ దొరుకుతాయండి మనకి ఇంట్లో కావాల్సినవి, చిన్నవి కానివ్వండి, పెద్ద వస్తువులైనా, స్టీల్ కూడా, స్టీల్ ఐటమ్స్ కూడా, బాక్సులు ప్రతి ఒక్కటి అండి. ఇవి లేవనకుండా ప్లాస్టిక్, స్టీల్ ఐటమ్స్ అన్నీ పెట్టారనమాట. పింగాణి కానివ్వండి, గాజు వస్తువులు అన్నీ ఉంటాయి. సో నేను ఏ దానికైనా కూడా ఇంట్లోకి ఏదైనా కావాలంటే కనుక ఇంకా ఈ షాప్కే వస్తానన్నమాట.
ఇంక ఇక్కడ నేను నాకు కావాల్సినవి అయితే కనుక తీసుకున్నాను అనమాట. షాపింగ్ మొత్తం అయిపోయిందండి. నేను ఏమేమి తీసుకున్నది మాత్రం ఇక్కడ వీడియో అయితే కనుక తీయలేదు, ఎందుకంటే ఇంకా ఇంటికి వెళ్ళిన తర్వాత నేను మీకు నేను తీసుకున్న ఐటమ్స్ అన్నీ కూడా చూపిస్తాను. ఇక్కడ మనకి ఎక్కువ వీడియో తీసుకునేదానికైతే కనుక అలౌ లేదనమాట. ఈ చిన్న వీడియో క్లిప్ అయినా నేను వాళ్ళని అడిగి మరీ తీసుకున్నాను అనమాట. ఎందుకంటే మనం అడగాలి, కొన్ని కొన్ని చోట్ల వీడియోస్ అయితే అలౌ ఉండవు కదా, చూపించొద్దు అని చెప్పేసి అంటూ ఉంటారు షాప్లలో వాళ్ళు కూడా ఇష్టపడరు వీడియోస్ తీసుకోవడానికి. సో అందుకని చెప్పేసి వాళ్ళని అడిగితే ఆ చిన్న వీడియో క్లిప్ అయితే తీసుకోమన్నారు. సో వాళ్ళైతే వీడియో ఏమో తీసుకోమన్నారులేండి. ఇంకా మనం ఎందుకు ఇంతవరకు ఎవరికైతే ఇంకా వీడియోస్ తీసుకొని ఇవ్వలేదు అని చెప్పేసి కూడా ఆ మాట చెప్పారు. ఇంకా మనం ఎందుకు ఇబ్బంది పెట్టడం అని చెప్పేసి ఇంకా నేను సరే ఇంటికి వెళ్ళిన తర్వాత చూపించవచ్చు మనం ఏం షాపింగ్ చేసామన్నది అని చెప్పి ఇంకా అక్కడ వీడియో తీసుకోలేదు. సో ఇంకా ఇంటికి అయితే వచ్చేసామండి. వర్షం అయితే అస్సలు ఆగట్లేదు, పడుతూనే ఉంది. చినుకులు అయితే ఇంకా సన్నగా పడుతూ ఉన్నాయన్నమాట. వర్షం రాలుతూనే ఉన్నాయి చినుకులు అయితే. ఇంకా తర్వాత ఇంకా ఇంటికి వచ్చేసాం చూడు, ఆ వర్షంలోనే షాపింగ్ అన్నీ చేసేసాను. పూజకు కావాల్సినవి తీసుకున్నాను, ఆకులు అన్నీ కూడా తీసుకున్నాను అనమాట. సో ఇంకా చిన్న చిన్న వస్తువులేనండి మనకు ఇంట్లోన. అంటే అదేంటో కానీ విచిత్రం, ఇంట్లో ఏదైనా ఒక వస్తువు పోయిందంటే గిన సరే ఒకటే కదలే అడ్జస్ట్ అవుదామని అనుకుంటే గిన ఇంకా ఒకదాన్ని చూసుకొని ఒకటి అన్నట్లు ప్రతిదీ ఒకేసారి పోతూ ఉంటాయన్నమాట. ఇది అది అని లేకోకుండా ఇంకా ఇట్లా అయ్యే పని కాదులే అని చెప్పేసి ఇంకా ఏమన్నా కానీ ఒకసారి షాపింగ్ చేయాల్సిందే అనేసి గట్టిగా అనుకొని ఈరోజు మొత్తం అన్నీ కూడా కొనిపించేసుకున్నాను అనమాట మా వారితో. ఈ షాపింగ్ మొత్తం కూడా నాకు అంతా ఆరు వందల దాకా ఖర్చు అయితే అయ్యిందండి నిజంగా. అసలుకి చిన్న చిన్న వస్తువులే మరి ప్రతిదీ కూడా అన్నీ ఒక forty rupees, fifty, sixty, eighty ఇట్లా హండ్రెడ్ రూపీస్ ఇట్లా దాంట్లోనే ఆరు వందల పైన ఖర్చు అయితే చేసేసిన ఈరోజు. ఇంకేం చేస్తాం, అవసరం ఉన్నవి తీసుకోవాల్సిందే కదా. ఇది వచ్చేసి సామాన్లు వేసుకోవడానికండి ఈ బాస్కెట్ అయితే గిన స్టీల్ తీసుకోవచ్చు. కాకపోతే స్టీల్ దాంట్లో ఏంటంటే చిన్న చిన్న గ్లాసులు, స్పూన్లు, చిన్న కప్పులు ఇట్లాంటివి ఏమన్నా పడిపోతూ ఉంటాయన్నమాట. సో అందుకని చెప్పేసి నేను దీన్నే వాడతాను. ఇది నేను ఆల్రెడీ దీనికన్నా ముందు ఒకటి వాడుతూ ఉంటే నాకు బాగా చాలా రోజులే పనికొచ్చిందనమాట. దాదాపు నాలుగేళ్ళ దాకా వాడినా. ఇంకా సో అది పోయింది. తర్వాత మళ్ళీ ఇట్లాంటిదే ఒకటి తీసుకున్నాను. ఇంక ఇవి బట్టలకు పెట్టే క్లిప్పులు. అందులోనే స్టీల్ది తీసుకుంటే సామాన్ల స్టాండ్ ఏమవుతుందంటే గంప లాంటిది చిలుం పడతాయి అన్నమాట. కొంచెం ఎందుకు వచ్చింది ప్లాస్టిక్, మనం పెట్టే వంద రూపాయలకు ప్లాస్టిక్ మనకు చాలా బెటరు, చాలా రోజులు కూడా వస్తూ ఉంది కదా అని చెప్పేసి ఇంకా ఇదే తీసుకున్నాను అనమాట. ఇది వచ్చేసి కౌంటర్ టాప్ దగ్గర సామాన్లు అంటే నీళ్ళు పడతాయి కదా, మనం గ్యాస్ అది క్లీన్ చేసుకుంటే ఆ నీళ్ళు తీసేయడానికి అనమాట. అది వైపర్ ఏదో అంటారు కదా అది. ఇది వచ్చేసి కత్తులు, చాకులు, ఈ ఫ్లక్కరు, పట్టకర్లు ఉంటాయి కదా, సో స్పూన్లు, ఫోర్క్స్ అట్లాంటివి వేసుకుందామని చెప్పి గ్యాస్ లైటర్ ఇట్లాంటి వాటి కోసం ఇది తీసుకున్నాను. ఇది వచ్చేసి టూత్ బ్రష్ బాక్స్ అంట. నాకెందుకు ఇది నచ్చింది తీసుకున్న. క్వాలిటీ బాగుంది. ఫార్టీ ఫైవ్ రూపీస్ ఏమో ఇది అంతే. చాలా బాగుంది క్వాలిటీ అయితే. సో అందుకని చెప్పేసి తీసుకున్న. కొద్ది రోజులు స్టవ్ దగ్గర పెట్టుకొని వాడుకున్న తర్వాత తర్వాత మళ్ళీ బయట బాత్రూమ్ దగ్గర బయట పెడదాం, వాష్ బేసిన్ దగ్గర పేస్ట్ బ్రష్లు వేసుకోవడానికి కూడా యూజ్ అవుతుంది అని చెప్పేసి అది పెట్టుకున్నా. తర్వాత మారుస్తానులేండి స్టవ్ దగ్గరికి అది. ఇక టాయిలెట్ బ్రష్ ఇట్లాంటివేనండి చిన్న చిన్నవి తీసుకున్న, బట్టలు పెట్టుకోవడానికి క్లిప్స్, ఒక చిన్న చాక్ తీసుకున్న ఆక్స్ట్రా బ్లేడ్ టైపు. మేము ఇంటికి వచ్చేసరికి షాపింగ్ మొత్తం పూర్తి చేసుకొని అవేనండి నేను తీసుకున్నవైతే. ఇంటికి వచ్చేసరికి అయితే కనుక మా ఇంటికి కొంచెం పెయింట్ వర్క్ అయితే జరిపి జరుగుతూ ఉంది. సో ఇంకా పెయింట్ వాళ్ళైతే కనుక మొత్తం అంతా కూడా అక్కడక్కడ పెయింట్ అనేది పెచ్చులు పెచ్చులు ఊడిపోతూ ఉంటే చూడండి ఇట్లా అంతా మొత్తం గీకేసిపోయినారనమాట. సో ఇంకా తర్వాత మక్కు పెడతాము, ఆ తర్వాత పెయింట్ వేస్తామని చెప్పేసి అయితే అన్నారు. సో ఇంకా ఇలా ఉంది. నెక్స్ట్ ఇప్పుడు శ్రావణ మాసంకి మాకు పెయింట్ అయితే వేయించుకునే వర్క్ అయితే ఉందన్నమాట ఇంట్లోన. సో ఇట్లా ఉంది చూడండి ప్రస్తుతానికి ఇంటి పని అయితే. ఇది ఎప్పటికైతుందో ఏమో తెలియదు అనమాట. కొంచెం టైం పట్టేలాగే అనిపిస్తుంది నాకైతే ఈ పెయింట్ వర్క్ వేయించడం అనేది. నేను అనుకున్నట్లు శ్రావణ మాసానికి అయితే కనుక క్లీన్ కాదని, సో పని పూర్తి కాదని నేను అనుకుంటున్నాను. ఎప్పుడైతుందో చెప్పలేము, తర్వాత కూడా నేను షేర్ చేసుకుంటానులేండి. ఇట్లా మొత్తం అంతా కూడా పోయిందనమాట, గోడలంతా కూడా వర్షాకాలంలో నాని నాని ఎండాకాలంలో ఇది ఎండకి ఎండి ఎండేసి మొత్తం అంతా పెయింట్ అంతా పె పెచ్చులు పెచ్చులు పోతా ఉంది. సో ఇంకా ఇక్కడ ఇంట్లోనైతే కనుక మొత్తం ఉతికిన బట్టలన్నీ కూడా ఇంట్లో ఆరేసాను. ఎందుకంటే వర్షం పడతా ఉంది కాబట్టి నాలుగైదు రోజుల నుంచి మనకు బయట ఆరేసేదానికి లేదు. ఇంట్లోనే ఫ్యాన్ గాలికి అయితే అట్లా అన్ని చైర్లలో డోర్ల మీద అట్లా ఆరేసుకోవాల్సి వచ్చింది. సో ఈ వీడియో అయితే ఇంతే అండి. మీకు నచ్చింది అనుకుంటే నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో లైక్ చేసి నాకు ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి.